ఎట్లా చిలుకుతున్నామంటే కూర్మా కూర్మం ఉంది, తాబేలు ఉంది కింద. తాబేలుకు ఒక అర్థం ఉంది. తాబేలు అంటే ఇది ఒక పెద్ద ఒక ప్రక్రియ. తాబేలు, మేరు పర్వతము, వాసుకి పాము, ఇక్కడ రాక్షసులు, ఇక్కడ దేవతలు.
ఓకే.
ఈ చిలుకుతంగా చిలుకుతంగా ఏమొస్తాయంటే అసురులు అంటే రాక్షసులే, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలనా?
రాక్షసులు అనొద్దు, అసురులు. ఆ, వాళ్ళ రెస్పెక్ట్ కాదు, వాళ్ళకి ఇచ్చుడు కాదమ్మా. వాడెవడు?
అయితే
అరే వాడెవడు చెప్పు.
అంతే.
ఆ,
అయితే సముద్రం చిలుకుతుంటే లాస్ట్కి అమృతం వస్తుంది అంటే ఏంటి అంటే, ఈ కూర్మం ఏదైతుందో ఈ తాబేలు ఎట్లుంటుందంటే తనకి ప్రమాదం వచ్చినప్పుడు దాని అవ కాళ్ళు, తలకాయ అన్నీ, దాని అవయవాలన్నీ లోపలికి డిప్ప లోపలికి పెట్టుకుంటుంది, డిప్ప లోపలికి పెట్టుకుంటుంది.
లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంది.
అట్లా మనం సాధన చేసేప్పుడు మనం అమృతం తాగాలనుకుంటున్నాం కదా, మనకు అన్నీ సిద్ధించాలి.
ఉమ్,
కామదే లక్ష ఇప్పుడు పాలసముద్రం చిలుకుతుంటే లక్ష్మీదేవి వస్తుంది, కల్పవృక్షం వస్తుంది, కామధేను వస్తుంది, ఇట్లా కొన్ని వస్తూనే
ఉమ్,
ఏ- ఏంటంటే నువ్వు దాన్ని అక్షవేదం వస్తుంది, అక్ష ఆ రూ- గుర్రం కూడా వస్తుంది, అశ్వం
ఉంటాయి. అశ్వం అశ్వం వస్తుంది, ఇవన్నీ వస్తాయి. లాస్ట్కి పూర్ణ కలశము, అమృత కలశం వస్తుంది.
వస్తుంది.
ఉమ్,
అంటే ఇంత చిలుకుతూ ఉంటే అన్నీ వస్తాయి. అలాగే అష్టలక్ష్ములు అలాగే వెళ్తాయి అన్నమాట.
ఉమ్, అదే.
లాస్ట్కి అమృత కలశం దొరుకుతుంది. ఈ కూర్మం అంటే ఏంటిది అంటే, ఈ దాన్ని కూర్మాన్ని ఎందుకు పెట్టిరు అక్కడ, తాబేలుని ఎందుకు పెట్టిరంటే తనకి ఆపద ఉన్నప్పుడు, అంటే తనకి ఎక్కడ కాళ్ళని చేతులని మొహాన్ని బయటకు పెడితే ఆపద అవుతుంది, నాకు దానికి సరైన సందర్భంలో పెడితే ఓకే, దానికి ఆపద టైంలో అన్నీ విచ్చుకుందనుకో దానికి ఆపద కలుగుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
కాబట్టి ఆ తాబేలు ఏం చేస్తుంది, తన తలకాయని, తన తల, కాళ్ళు, చేతులని,
ఆహా, తల తల లేకనే ఉంటుంది కానీ తన కాలు తన చే అన్ని నాలుగు కాళ్ళు తన లోపలికి మలుచుకుంటుంది.
పంచేంద్రియాలు ఉన్నాయి మనకి,
ఉమ్,
ఇవే అర్థం కాలేదు. తాబేలుకు ఒక తల, నాలుగు కాళ్ళు,
ఒక తల నాలుగు కాళ్ళు.
కాళ్ళు ఒక తోక.
పంచేంద్రియాలు. పంచేంద్రియాలు అంటే మన లోపల ఉన్న పంచ జ్ఞానేంద్రియాలు, శబ్ద, స్పర్శ, రూపరస, గంధ.
ఉమ్, ఉమ్,
ఈ పంచేంద్రియాలకు పంచ విషయాలు. కన్ను చూస్తుంది అంటే రూపం పోతుంది, రూపాన్ని చూస్తుంది అంటే ఇది ఏం చేస్తుంది, కిటికీ ఓపెన్ చేసుకుంది, ఇది లోపలికి వెళ్ళి దాన్ని చూస్తుంది, శబ్ద స్పర్శ రూపరస గంధ అన్న ముక్కు వాసన చూస్తుంది, ఇవన్నీ శబ్దం వింటుంది చెవులు.
ఉమ్, అవును. పోతుంది. ఉమ్, అవును. ఉమ్,
ఈ పంచ జ్ఞానేంద్రియాలు బయటకు ఎప్పుడైతే వెళ్ళినాయో, ఇప్పుడు ఏదో మంచి వాసన వస్తుంది అక్కడ, అబ్బా తినాలి తినాలని ఉవ్విళ్ళు ఊరుతాం.
ఉమ్,
ఇప్పుడు నాకు కావాలి అది, నేను చేసుకొని తినాలి.
ఉమ్,
లేకపోతే ఇప్పుడు నా మీద వేసుకుంటా, అమ్మ ఆమె ఎంత పెద్ద చీర మంచిగా తెచ్చుకుంది దసరాకి, ఎన్ని నగలు పెట్టుకుంది, నాకెందుకు లేదు నాకెందుకు లేదని నేను నా భర్తను పొడిచి పొడిచి పెడతాను అనమాట.
ఉమ్,
అదెంత నరకం అవుతుంది వింటే.
ఉమ్.
మరి సపోజ్ ఇట్లా మన పంచేంద్రియాలతో ఇప్పుడు ఈ చర్మం ఉంది, స్పర్శ, ఇది సుఖాలు కోరుతుంది, ఇది అన్ని సుఖాలు, సర్వసుఖాలను కోరుతుంది. ఇప్పుడు ఉబ్బరిచ్చినప్పుడు ఫ్యాన్ వేసుకోలే, చలిపెట్టినప్పుడు కప్పుకోలే, సర్వసుఖాలు అన్నీ సాంసారిక సుఖాలతో పాటు అన్నిటి ఈ చర్మం కోరుతుంది. మనము సాధకుడైనోడు సాధన చేసేటప్పుడు గురుభక్తుడు దైవభక్తుడు ఎట్లుండాలంటే ఈ పంచ ఇంద్రియాలని లోపలికి పెట్టుకోవాలి. చూసిన దగ్గరికి కన్ను ఎట్లా ఇట్లా పోయి నాకు అది కావాలి, ఎక్కడ ఇప్పుడు గడెవరో మాట్లాడుకుంటారు అంటే ఎవరో గొడవ పడుతున్నాను షో పెడతాం, అది కూడా వినబడకపోతే బయటకు పోయి ఉరికి మరీ ఏమైతుంది అని చూస్తాం.
తెలుసుకుంటావు.
అది ఎవరిది? లౌకికులది. అది మనం అలౌకిక సాధన చేస్తున్నాం అంటే మనము జ్ఞానాన్ని సంపాదించుకునే సాధన చేస్తున్నాం కాబట్టి మన పంచ జ్ఞానేంద్రియాలని అంటే శబ్ద స్పర్శ రూపరస గంధ అనే విషయాలని లోపలికి మళ్ళించుకోవాలి, మనసు లోపలికి మళ్ళించుకోవాలి. ఏది బయటకు పడొద్దు. బయటకు చూసినామా బయటకే పోతుంది మనసు, మళ్ళీ మళ్ళీ పరిగెడుతుంది. కాబట్టి అది కూర్మాన్ని ఆడబెట్టిరు, మేరు పర్వతాన్ని పెట్టిరా. మేరు పర్వతమే మన శరీరం. ఆసనం వేసుకొని కూర్చున్నామా, ఆ మేరు పర్వతం దేని మీద పెట్టిరు? కూర్మం మీద పెట్టిరు. ఈ మేరు పర్వతం దేని మీద ఉంది ఇప్పుడు? సర్వ ఇంద్రియాలను నిగ్రహించుకొని ఆసనం వేసుకొని కూర్చుంది. ఇట్లా సర్వ ఇంద్రియాలు ఏమైనా నిగ్రహించుకుంది, ఆసనం వేసుకొని కదలకుండా ఉంది. శరీరం స్తబ్దంగా పర్వతం లాగుంది. ఇది పర్వతం, మేరు పర్వతం ఉందా? ఇక్కడ వాసుకి అనే పాము ఉంది. ఏమైతుంది వాసుకి? ఏమైతుంది? బుస కొడుతుంటది. దాన్ని తాడులాగా చేసుకొని అసురులు సురులు, దేవతలు రాక్షసులు ఇద్దరు కలిసి చిలుకుతూ ఉంటారు. అంటే మన లోపల మనం కూర్మం అంటే మన ఇంద్రియాలని మనం మన వశం చేసుకొని ఈ మేరు పర్వతం అనే శరీరాన్ని స్తబ్దంగా ఆసనం వేసుకొని కూర్చొని కూర్చున్న తర్వాత సోహం భావంతో, పామంటే బుస కొడుతుందా? మన లోపల ఉన్న ఉచ్ఛ్వాస నిశ్వాస శ్వాస ఏదైతుందో, శ్వాస ఆడుతుందా, ప్రాణం ఆడుతుందా, లోపలికి వస్తుంది బయటకు వస్తుంది, అది శ్వాస. దాన్ని పాము అంటారు, బుస కొడుతుంటుంది. నువ్వు ఒకసారి అను, ఆ సౌండ్ ఎక్కడ వస్తుంది? పాముకు వస్తుంది.
వస్తుంది వస్తుంది.
వస్తుందా రాదా? విన్నా నువ్వు వినకుండా వచ్చు, తమ్ముడు విని ఉండొచ్చు. పాము అట్లానే కొడు సౌండ్ అట్లానే చేస్తుంది, దాన్ని బుస కొట్టే సౌండ్. అట్లా పాము చిలుకుతూ ఉంటారు. ఇక్కడ ఎవరు? రాక్షసులు, ఇక్కడ దేవతలు. అంటే ఇక్కడ మనం లోపల మనసుకి రెండు గుణాలు ఉన్నాయి. ఏం గుణాలు ఉన్నాయి? చూస్తున్నాం తమ్ముడు, మనం వాసుకి చిలుకుతున్నాం. దేనికి పెట్టుకొని? మేరు పర్వతానికి పెట్టి ఇక్కడ సురులు, ఇక్కడ అసురులు, దేవ రాక్షసులు ఇద్దరు కలిసి చిలుకుతున్నారు. చిలుకుతుంటే దానికి మేరు పర్వతానికి గట్టి చిలుకుతున్నారు. ఇది మేరు పర్వతం అనుకున్నాం శరీరం. దీంట్లో సోహం నడుస్తుందా? ఉచ్ఛ్వాస నిశ్వాస నడుస్తుందా? ప్రాణం నడుస్తుందా? అది వాసుకి. వాసుకి అయితే ఇక్కడ రాక్షసులు ఉన్నారు, దేవతలు ఉన్నారు. అంటే మనము కూర్మం అంటే అన్ని అవయవాలను లోపల పెట్టుకొని ఆసనం వేసుకొని కూర్చున్న ఈ మేరు పర్వతం అనే శరీరంని ఆస కూర్చొని దానికి సోహం భావంతో ఈ శ్వాస ప్రాణవాయువుని పూరక కుంభక రేచకాలు చేస్తూ మన లోపల ఉన్న మనస్సు, మనసుకి రెండు ఉంటాయి, సంకల్ప వికల్పాలు ఉంటాయి. మన మనసు ఎప్పుడు రెండు పనులు చేస్తుంటుంది. ఒకటి ఏం చేస్తుంటుంది, ఏ నీకు అవసరమయ్యే సాధన వద్దు, బయటకు రా, బయటకు అన్నీ అన్నీ తిప్పి చూపిస్తుంటుంది. ఇక్కడ ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ గుర్తు తెస్తుంటుంది. ఇంకా ఇవి రాక్షసులు, రాక్షస బుద్ధిది, రాక్షస ఆలోచించేది ఇది. అదే మనస్సు నువ్వు దేనికోసం కూర్చున్నావు, ఏం సంపాదించడానికి కూర్చున్నావు, ఎందుకు ఉన్నావు నువ్వు ఇప్పుడు, ఎందుకు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస ఈ వాసుకిని ఈ మేరు పర్వతంకి కట్టి మరీ చిలుకుతున్నావు, ఈ సముద్ర సాగర మదనం చేస్తున్నావు, దేనికోసం? అమృతం కోసమే కదా. నువ్వు బయట తిరుగుతావా? నీ దుర్గుణాలని అంటే తమో గుణం, రజోగుణం, సత్వగుణం, ఈ గుణాలన్నీ పట్టుకున్న ఉన్నోళ్ళు రాక్షసులు. అంటే తమో గుణం బద్ధకం, ఏ చాలే ఏం చిలుకుతాం అని అంటారు కదా, ఏ చాలే ఏం సాధన చేస్తాం, అవసరమా మనకి, చాలు నా కాలు గుంజుతున్నా, ఏదో ఒక సాకు, సాక్ అనమాట.
అసురులందరూ అనుకొనగలను
ఎట్లా అంటే తప్పించుకునే సాధన తప్పించుకునేకే నానా విధాల ప్రయత్నం చేసేవి అసురులు.
అసురులు.
అదే దేవి దైవి గుణాలు ఏం చెప్తుంటాయి, మన లోపల ఉన్న సత్వగుణం ఏం చెప్తుంది, నువ్వు దేనికోసం కూర్చున్నావు, సాగర మదనం కోసం కూర్చున్నావు. సాగర మదనం చేస్తే ఏమొస్తుంది, అమృతం వస్తుంది. అమృతం వస్తే మనం ఎప్పుడు బతికే ఉంటాం కదా, చిరంజీవత్వం ఉంటాం కదా, దేవతలమైతాం, పూజించబడతాం కదా అని చెప్పేసి ఈ మనసు అంటుంటుంది. రెండు బలంగా చిలుకుతూ ఉంటాయి. అప్పుడు చిలకంగా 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 అమృతం వస్తుంది. అమృతం వస్తే అమృతం ఎవరు తాగిరు మరి అంటే రెండు చెడ్డ గుణం మంచి గుణం రెండు గుణాలు కలిసి చేస్తుంది సాధన. లోపల సాధన జరుగుతుంది. సాధన జరుగుతుంటే ఇక్కడ ఈ తమో గుణం రజోగుణం ఇబ్బంది పెడుతున్నాయి, తర్వాత చేద్దాంలే అవసరమా అని. ఇక్కడ ఈ సత్వగుణం ఏం చేస్తుంది, ఎద్దు మనకు అమృతత్వం కావాలి, మనకు జ్ఞానం కావాలి, జ్ఞానం సంపాదించుకోవాలి కాబట్టి మనం చిలకాలి అని రెండు పోటీ మీద ఉంటాయి. తర్వాత చిలకంగా చిలకంగా అమృతం వచ్చిన తర్వాత అది దేవతలకు ప్రాప్తిస్తుంది. ఎందుకు ప్రాప్తిస్తుంది అంటే దేవతలు సత్వగుణ సంపన్నులు. ఎప్పుడైతే మన లోపల సాత్విక గుణం శుద్ధమవుతుందో అప్పుడు అక్కడ మనకి ఆ పరబ్రహ్మ స్థితిని చేరుకుంటాం. ఆ పరబ్రహ్మ స్థితే అది అమృతం. అక్కడ జ్ఞాన గ్రంథి ఉంటుంది. ఆ జ్ఞాన గ్రంథిలా అక్కడ అక్షయ పాత్ర ఉంటుంది, అక్కడ అమృతత్వం ఉంటుంది. అమృతత్వాన్ని పానం చేస్తున్నాం అంటే ఏంటంటే దాన్ని దాన్ని చూసుకుంటూ దాన్ని అనుభవిస్తూ దాన్ని ఆనందం అవుతాం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్నమామి.
ద్వంద్వాతీతం తత్వమస్యాది లక్ష్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురు తన్నమామి అన్నారు.
ఎప్పుడైతే మనకు బ్రహ్మానందం కలుగుతుంది, అమృతం తాగితే ఆనందం కలుగుతుంది. కలిగినప్పుడు ఎట్లా కలిగింది? సాక్షిని చూసినాం అన్నమాట, జ్ఞానమూర్తిని చూసినాం. జ్ఞానమూర్తిని అంటే ఆ జ్ఞానమూర్తి ఏంది? అమృతం.
అన్నం తింటే వస్తుందా?
అమృతత్వాన్ని చూసినాం కాబట్టి అమృతత్వాన్ని చూసినాం కాబట్టి అమృతం తాగినట్టు. కాబట్టి సత్వగుణం సత్వగుణం శుద్ధి అయితేనే సత్వగుణానికే దాన్ని దేవతా గుణం అన్నారు.
దేవత మంచి
దానికే సత్వగుణ సంపన్నులకే పరబ్రహ్మ సాక్షాత్కారం జరుగుతుంది, రాక్షసులకు జరగదు. ఇప్పుడు
అంటే ఆలోచన ఆలోచన విధానం బట్టి అది ఉంటుంది అంటారు.
ఆ మేరు ఈ సాగర మదనం అలానే ఉంది. ఇంకో విషయము లాస్ట్ది, మహాభారతంలో చూడు, కౌరవులు ఉంటారు, పాండవులు ఉంటారు.
పాండవులు ఉంటారు,
మరి పరమాత్మ ఎవరి వైపు ఉన్నారు?
పాండవులు
పాండవులు ఎవరు? ధర్మాచరణ పరులు. వీళ్ళు అధర్మాన్ని ఆశ్రయించిన వాళ్ళు. అంటే సత్వగుణ సంపన్నులు పాండవులు, రజోగుణ తమగుణ సంపన్నులు
కౌరవులు
కౌరవులు. మరి ఎవరికి ప్రాప్తించింది పరమాత్మ శ్రీకృష్ణ రూపంలో?
పాండవులు
అవునా? అందుకనే దేవులు దేవతలు ఎట్లయినరంటే, దేవతలు ఎవరైనరంటే అమృతపానం చేసిన వాళ్ళే దేవతలు. ఎవరైతే పరబ్రహ్మ స్థితికి ఎదిగినరో వాళ్ళు దేవతలు. ఎందుకంటే దేవతలకు ఏముండదు? మరణం ఉండదు. ఇప్పుడు ఎవరైతే పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్నారో వారికి మరణం ఉండదు. ఎందుకంటే ఈ దేహాన్ని నేను కాదు, దీంట్లో ఉన్న చైతన్యము, ఆ చైతన్యాన్ని కావాల పరమాత్మ ప్రకాశం ఉంది, సహస్రారంలో ఉంది, దాన్ని నేను చూసినా, దాన్ని అనుభవిస్తున్నా, అదే నేను, అహం బ్రహ్మాస్మి, అదే నేనయ్యున్నా, అదే అంతటి ఉంది. ఈశావాస్య సర్వమిదం. అంత నేను ఏదైతే చూసినానో అదే ములుగుచ్చే సందు లేకుండా అంతటి ఎక్కడంటే అక్కడ కనిపిస్తుంది, అదే ఉంది. ఇంకా అప్పుడు మరణం ఏడుంది? నిర్భయమే కదా. దీని రహస్యం ఇది, కథ కథలాగా వినొద్దు, అందుకు పాయింట్ పట్టుకోవాలి.
అయితే ఇప్పుడు ఇంకొకటి.
పాయింట్.